Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంత హ్యాపీ హ్యాపీగా ఇంట్రో చెప్తున్నాను నేనంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుందండి. ముందుగా అయితే అందరికీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈ విజయదశమి మన అందరి జీవితాల్లోనూ విజయాన్ని, సంతోషాల్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా జీవితాల్లో కూడా సంతోషం తీసుకొచ్చిందండి. అది ఎలా అనంటే మన ఛానల్ మళ్ళీ మనకు వచ్చి, అంటే అమ్మమ్మాట ఛానల్ హ్యాక్ అయింది అని షేర్ చేశాను కదండి మొన్న. సో 2 రోజులు మార్నింగ్ టు నైట్ ఇదే పనిలో పని చేస్తూ చేస్తూ ఉండగా ఫైనల్లీ విజయదశమి నాడు అంటే ఈ రోజు ఛానల్ అయితే మళ్ళీ మన చేతిలోకి వచ్చింది, యాక్సెస్ దొరికింది ఛానల్కి. సో ఈ 2 రోజులు ఎట్లా గోత్రూ అయ్యామన్నది <laughs> లిటరల్ గా మాకే తెలుసు అనమాట. Finally I want to share this happy news with all of you, అందుకనే వెంటనే షేర్ చేస్తున్నాం అనమాట. సో విజయదశమి రోజు మళ్ళీ మనకి అమ్మమాట ఛానల్ అయితే మన చేతుల్లోకి వచ్చేసింది. So we're back again. మన రెగ్యులర్ గా అమ్మ ఎలా అయితే వీడియోస్ పెడుతూ ఉంటుందో అలా అయితే పెడుతుంది. ఆల్రెడీ అమ్మ కూడా షేర్ చేసుకుంది ఛానల్లో కూడా, ఛానల్ వెనక్కి వచ్చింది అని చెప్పి. అదేమంత ఈజీగా కూడా రాలేదండి, అండ్ చాలా చాలా స్టోరీస్ కూడా జరిగినాయి అనమాట. అవన్నీ మనం తర్వాత షేర్ చేస్తానులేండి, అమ్మ కానీ నేను కానీ షేర్ చేస్తాము. బట్ హ్యాపీ న్యూస్ అయితే షేర్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. సో అమ్మ మాట channel is back. So అమ్మ మళ్ళీ రెగ్యులర్ గా ఎవ్రీడే 1 o'clock ఎలా అయితే ఆఫ్టర్నూన్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటుందో రెగ్యులర్ గా ఆ వీడియోస్ అయితే అన్ని పోస్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంత హ్యాపీగా షేర్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇన్ని సంవత్సరాలుగా దాని గురించి ఎంత ఎఫర్ట్స్ పెట్టాము, ఎంత చేసాము, ఏంటి ఇదంతా ఎవరికైతే చేశారో వాళ్ళకే అర్థమవుద్ది అనమాట. మన అది ఎక్స్ప్లెయిన్ చేసినా ఎదుటి వాళ్ళకి అర్థం కాదేమో అనిపిస్తుంది. బట్ మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది, నేను ఎప్పుడైతే వీడియో అండ్ షార్ట్ పెట్టానో చాలా మంది ఏం కంగారు పడకండి, అమ్మకి ధైర్యం చెప్పండి, ఛానల్ మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది, ఏమి కాదు అలానని చాలా ధైర్యం చెప్పారనమాట. అఫ్ కోర్స్ ఓన్లీ ఛానల్ అనే కాదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి. బట్ అన్నిటికన్నా ఎక్కువ ఛానల్, ఎందుకంటే మీ అందరితోటి కనెక్టివిటీ అదే. అండ్ 5 ఏళ్లుగా కష్టపడి పెంచుకున్న ఛానల్ అనమాట. ఇప్పుడు దసరా కరెక్ట్ గా విజయదశమి నాడే అమ్మమాట ఛానల్ స్టార్ట్ చేశాము. సో 5 years complete అయ్యి ఇప్పుడు 6th year లోకి అడుగు పెట్టబోతుంది అనమాట ఛానల్. సో ఆ విజయదశమి రోజే మళ్ళీ తిరిగి ఛానల్ మళ్ళీ మన చేతుల్లోకి వచ్చేసరికి we felt very happy. So ఆ హ్యాపీ న్యూసే మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా మంది వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చారు, తప్పకుండా వస్తుంది వెనక్కి, you don't worry అని చెప్పి. సో ఎంతమంది అయితే మెసేజ్ చేశారో, ఎంతమంది అయితే మనసులో కూడా అనుకొని ఉంటారు, చాలా మంది డైరెక్ట్ గా కమెంట్ చేయకపోయినా, చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో కూడా మెసేజ్ చేశారు, మేము మాకు I mean, మీరు కంగారు పడకండి, అమ్మకి ధైర్యంగా ఉండమనండి, ఛానల్కి ఏం కాదు, మళ్ళీ తిరిగి వస్తుంది అని చెప్పి చాలా మంది డైరెక్ట్ గా నాకు ఇన్స్టాగ్రామ్ లో కూడా మెసేజ్ చేశారు. అండ్ ఏ వీడియో అయితే షార్ట్స్ పోస్ట్ చేశానో దాంట్లో కూడా చాలా మంది కమెంట్ చేశారు. సో మంచి కోరుకున్న ప్రతి ఒక్కరికి ఆ మంచి ఇంకా 10 రెట్లు అయ్యి మీ అందరికీ తిరిగి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you, thank you, thank you so much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వర్కౌట్ అయినాయి. సో మళ్ళీ మా ఛానల్ వెనక్కి వచ్చేసింది. <laughs> సో I'm so happy, అమ్మ కూడా happy, everybody is happy. So మీ అందరూ కూడా సంతోషిస్తారు అని చెప్పి ఇవి ఛానల్ దొరికిందన్న విషయాన్ని ఇదే రోజు మీతో షేర్ చేసుకోవాలని వెంటనే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో thank you all, మనస్ఫూర్తిగా కోరుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. And మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ దసరా పండుగ మరందరూ కూడా ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరొకసారి కోరుకుంటూ thank you so much, bye.